మొగలే ఉన్నాం. ఇక కొడుకుంది, కొడుకు అనుకుంది.
వాళ్ళు సపరేట్ ఉన్నారా?
వాళ్ళ వాళ్ళకి సపరేట్గా.
మంచిది. దేనికి అప్లై చేసినారు? అన్నిటికీ. భూమి ఉంది, భూమి ఉంది.
అమ్మ, భూమి ఉందా? 2 ఎకరాలు ఉంది.
ఇలా ఒక సింగిల్ అప్లికేషన్లో అన్ని 5 రకాలైన స్కీమ్స్కి సంబంధించిన మీ వివరాలు. ముఖ్యంగా ఇదేంటంటే ఒక హౌస్ హోల్డ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబంలో ఒక ఇంటికి సంబంధించిన రేషన్ కార్డు బేస్ ప్రకారం మనం ఈ అప్లికేషన్ అనేది మీరు చేసుకోవడానికి అవకాశం ఉంది. 5 రకాలైన స్కీమ్లకి సంబంధించిన మహాలక్ష్మి పథకం అంటే ఇంట్లో ఉండే యజమాని ఎవరైతే ఉన్నారో హెడ్ ఆఫ్ the family వాళ్ళకి 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించడం. అదేవిధంగా రైతు భరోసా, ముందు రైతు బంధు ఉండింది, వాళ్ళే రైతు భరోసా కింద ఇప్పుడు అమౌంట్ అనేది పెంచడం జరిగింది 15,000. అదేవిధంగా రైతు కూలీలు ముందు మనం ఇచ్చేవాళ్ళం కాదు. సో ఈ రైతు భరోసా పథకం కింద 12,000 రూపాయలు సంవత్సరానికి అందించడం. ఇందిరమ్మ ఇల్లు, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి జాగా కల్పించి ఆర్థిక సహాయం చేయడం. గృహజ్యోతి పథకం అంటే ఎవరైతే 200 యూనిట్ల కన్నా తక్కువ కాలుస్తారో యూనిట్ 0 నుంచి 100 యూనిట్లు, అదేవిధంగా 100 యూనిట్ నుంచి 200 యూనిట్లకి సంబంధించిన డీటెయిల్స్. అదేవిధంగా చేయూత పథకం అంటే ఎవరైతే మన పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి మీ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ వచ్చినాయి. గవర్నమెంట్ ఆఫ్ telangana ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ నెల 28వ తారీఖు నుంచి జనవరి 6 వరకు కొనసాగించడం జరుగుతుంది. 3 రోజులు అంటే 28, 29, 30లో 131 గ్రామ పంచాయతీలు, అదేవిధంగా 5 మున్సిపాలిటీస్కి సంబంధించి 134 వార్డులని కవర్ చేసుకోవడం జరిగింది. మున్సిపాలిటీలో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డే 1 నుంచి అంటే 28వ తారీఖు నుంచే మనము వార్డ్ వారీగా కౌంటర్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సాఫీగా అమలు చేయడానికి ఆల్మోస్ట్ 190 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దానికోసం కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్, అదేవిధంగా మండల్ స్థాయి స్పెషల్ ఆఫీసర్స్ అండ్ వార్డు వారీగా కూడా ఆఫీసర్ అపాయింట్ చేస్తూ వాళ్ళ కింద కౌంటర్లో కూర్చోడానికి అధికారులు నియమించడం జరిగింది. సో చాలా సాఫీగా ఈ రోజు వరకు మనం చూసుకుంటే మన జిల్లాలో టోటల్ అర్బన్ పాపులేషన్ మనం చూసుకుంటే హౌస్ హోల్డ్ చూసుకుంటే 75,000 హౌస్ హోల్డ్స్ సుమారుగా ఉన్నాయి. అదేవిధంగా 2,10,000 హౌస్ హోల్డ్స్ రూరల్ ఏరియాస్లో ఉన్నాయి. టోటల్ 2,85,000 పై చిలుకు మనకి హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. వాటి అన్నిటినీ కూడా 28వ తారీఖు వరకు నుంచి 6వ తారీఖు వరకు కవర్ చేయడం జరుగుతుంది. అభయహస్తం కింద అమలు చేసే 5 స్కీమ్లకి సంబంధించిన వివరాలు మనం సేకరించడం జరుగుతుంది. దాంతోపాటు రేషన్ కార్డులు కి సంబంధించి addition of units in the ration card కానివ్వండి, ఇతర సమస్యలు, భూమి సమస్యలు కొంతమంది రావడం జరుగుతుంది. సో వాటి అన్నిటిని కూడా స్పెషల్ కౌంటర్స్లో మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వరకు 30 తారీఖు వరకు ఉండే డీటెయిల్స్ ప్రకారం 1,30,500 అప్లికేషన్ మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో రానున్న సమయంలో గవర్నమెంట్ ఆదేశాల